Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi friends, ఈరోజు మనం శనగపప్పు కోడిగుడ్ల కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, శనగపప్పు ఇలా ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్నాను. కోడిగుడ్లు కూడా ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఒక చిన్న 2 గడ్డలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కళ్యమాకు, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత ఒక స్పూన్ కారము, తర్వాత రుచికి తగినంత ఉప్పు, తర్వాత పసుపు, ఆయిల్, తర్వాత వాటర్. తయారీ విధానం: ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టినాక ఆయిల్ పోసుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. పప్పులో కొంచెమే పడుతుంది ఆయిల్. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇలా ఆయిల్ వేడెక్కిన దాంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని కలుపుకుందాం. మొత్తం మంచిగా వేగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చారులతో కూడా తినచ్చు, పచ్చి పులుసు చారుతో కూడా తినచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం కళ్యమాకు వేసుకుందాం. కళ్యమాకు వేసుకొని కలుపుకోవాలి. మంట స్లిమ్లో పెట్టుకోండి, లేకుంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి ఇవి, ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి సాల్ట్ వేసుకుంటే. అందు గురించి ముందు వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ ఇందులో వేసుకుందాం. వేసుకొని మంచిగా ఇది కలుపుకోవాలి. ఇంకా ముందుగా వేసుకుంటే ఇవి మంచిగా నూనెలో ఉడుకుతాయి కాబట్టి ముందుగానే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పప్పు ఉడకబెట్టుకున్న పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా అన్ని ముందుగానే ఉడకబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. మనం అప్పటికప్పుడే ఉడకబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. ఒక్క స్పూన్ కారం పడుతుంది. కొంచెం కారం మంచిగా వేసుకోవాలి, ఎక్కువనే వేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకోండి మంట. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసే వరకు ఇది కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మూత తీసి ఇలా కలుపుకోవాలి. మొత్తం అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగానే పోసుకుందాం, ఎందుకంటే ముందుగానే అన్ని ఉడకబెట్టుకున్నాం కదా, మనకు కొంచెం హాఫ్ కప్పు పోసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక హాఫ్ కప్పు పోసుకుంటే ఇట్లా కారం ఉడకడానికి పోసుకోవాలంటే ఇది వాటర్ అనేది కారం ఉడకాలి కదా, లేకపోతే అంత కారం కారం ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది మంచిగా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత ఇలా మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఇలా చూసారా, ఇలా మొత్తం దగ్గరికి అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ పోసి ఇట్లా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. వాటర్ ఉంటే నీళ్ళు నీళ్ళు బాగుండదు. ఇది మంచిగా టేస్టీ ఉండాలంటే దగ్గరికి వాటర్ అన్ని ఇంకపోవాలి. ఇలా మొత్తము ఉడికించుకోవాలి. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ పచ్చి పులుసుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి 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 చేసుకొని తినాలనిపిస్తుంది ఇది. అంతే అండి, ఎంతో రుచికరమైన శనగపప్పు కోడిగుడ్ల కర్రీ రెడీ అయిపోయిందండి.